ఆమె దగ్గర ఉన్నవి ఒక చిన్న సూట్ కేస్, ఒక బైబిలు మరియు చాలా తక్కువ డబ్బు. ఆమె ఒక వన్ వే టికెట్ కొనుక్కుంది. అంటే చైనా వెళ్లడమే తప్ప తిరిగి రావడానికి ఆమె దగ్గర డబ్బు లేదు. ఆమె ప్రయాణం మనం అనుకునేంత సులభంగా లేదు. అది ట్రాన్స్ సైబీరియన్ రైల్వే మార్గం. ఆ సమయంలో సైబీరియా ప్రాంతంలో రష్యా మరియు చైనా మధ్య యుద్ధ వాతావరణం ఉంది. ఆమె ప్రయాణిస్తున్న రైలు సైబీరియాలోని మంచు ఎడారిలో మధ్యలోనే ఆగిపోయింది. సైనికులు వచ్చి అందరినీ రైలు దిగిపోమన్నారు. gladys ఒంటరిగా ఆ చలిలో భాషరాని దేశంలో చిక్కుకుపోయింది. ఆమె దగ్గర ఆహారం లేదు, ఎటు వెళ్లాలో తెలియదు. ఆమె వెనక్కి తిరిగి లండన్ వెళ్ళిపోవచ్చు, కానీ ఆమె అలా చేయలేదు. దేవుని మీద భారం వేసి ఆ రైల్వే ట్రాక్ పట్టుకునే నడవడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల నడక తర్వాత దేవుని దయ వల్ల ఆమె రష్యన్ అధికారుల సహాయంతో వేరే దారిలో జపాన్కు, అక్కడి నుండి ఓడలో చైనాకు చేరుకుంది. ఆమె చైనాలో అడుగుపెట్టింది. ఆమె జేబులో ఒక్క పైసా కూడా లేదు. కానీ ఆమె హృదయం దేవునిపై నమ్మకంతో నిండుంది. gladys యాంగ్ చెంగ్ అనే ఒక మారుమూల పట్టణానికి చేరుకుంది. అక్కడ ఆమె జీనీ లాసన్ అనే వృద్ధురాలైన మరో మిషనరీని కలిసింది. వాళ్ళిద్దరూ కలిసి ఒక పాత ఇంటిని అద్దెకి తీసుకుని దానికి ఒక విచిత్రమైన పేరు పెట్టారు, the inn of the eight happinesses, అంటే ఎనిమిది ఆనందాల సత్రం. ఆ రోజుల్లో గాడిదల మీద సరుకులు రవాణా చేసే వ్యాపారులు ప్రయాణంలో అలసిపోయి రాత్రిపూట సత్రాలలో ఆగి కథలు చెప్పుకుంటూ జూదం ఆడుతూ ఉండేవారు. gladys మరియు జీనీ లాసన్లు తమ సత్రానికి వచ్చే ఈ వ్యాపారులకు తక్కువ ధరకే భోజనం మరియు వసతి ఇచ్చేవారు. ఒకే ఒక్క షరతు, వాళ్ళు వేరే కథలు కాకుండా వీళ్లు చెప్పే బైబిల్ కథలు వినాలి. అలా ప్రతి రాత్రి gladys వాళ్లకు యేసుక్రీస్తు జననం, ఆయన చేసిన అద్భుతాలు, శిలువ మరణం, పునరుద్ధానం గురించి ఒక కథలాగా చెప్పేది. అలా ఆ కథలు ఆ వ్యాపారుల ద్వారా చుట్టుపక్కల గ్రామాలకు వ్యాపించాయి. కొద్ది కాలానికే జీనీ లాసన్ చనిపోయింది. gladys మళ్లీ ఒంటరయింది. సత్రం నడపడానికి డబ్బు లేదు. అప్పుడే దేవుడు మరో అద్భుతమైన మార్గాన్ని తెరిచాడు.